మీరు ఈ ఫోటోలో చూస్తున్న అమ్మాయి ఎవరో తెలుసా? హీరోయిన్ లా ఎంత అందంగా ఉందో. కొత్తగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిందని అనుకుంటున్నారా? ఈమె ఎవరో కాదు, సౌత్ లో సూపర్ హిట్ సినిమాలను అందించిన స్టార్ డైరెక్టర్ కూతురు. అవును, ఇంతకీ ఆ దర్శకుడు ఎవరనేది ఇప్పుడు చూద్దాం. గమనిస్తున్నారో లేదో కానీ ఈ మధ్య స్టార్ డైరెక్టర్ల కూతుర్లు హీరోయిన్లను మించిన అందంతో మోడల్స్ లా మారిపోయి సోషల్ మీడియాలో రచ్చ చేస్తున్నారు. మరికొంతమంది అయితే హీరోయిన్లుగా ఎంట్రీ ఇస్తున్నారు. తాజాగా సౌత్ డైరెక్టర్ కూతురు నెట్టింట తెగ సందడి చేస్తోంది. ఆమె పేరు జశ్వంతి. ఆమె ఏ దర్శకుడి కూతురో తెలుసా? అతను మరెవరో కాదు, తెలుగు, తమిళ భాషల్లో సూపర్ హిట్ సినిమాలను అందించిన ks ravi kumar గారాల కూతురు జశ్వంతి. అవును, రవికుమార్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన రెండు భాషల్లోనూ సూపర్ హిట్ సినిమాలు మాత్రమే కాదు, బ్లాక్ బస్టర్ హిట్లని ఇచ్చారు. తమిళ, తెలుగు భాషల్లో రజనీకాంత్ నుంచి వచ్చిన ముత్తు, నరసింహ సినిమాలు ks ravikumar డైరెక్ట్ చేసినవి. అంతేకాదు, కమల్ హాసన్ తో దశావతారం సినిమాను కూడా అద్భుతంగా డైరెక్ట్ చేశారు రవికుమార్. ఇక తెలుగులో కూడా ఆయన హిట్ సినిమాలను చేశారు. చిరంజీవి డబల్ యాక్షన్ సినిమా స్నేహం కోసం, బావ నచ్చాడు, జైసింహ ఇలా తెలుగులో కూడా చాలా అద్భుతమైన సినిమాలను అందించాడు ks ravikumar. దర్శకుడిగా మాత్రమే కాదు, నిర్మాతగా, రచయితగా, నటుడిగా కూడా ఇండస్ట్రీలో మల్టీ టాలెంటెడ్ చూపించారాయన. ఇప్పటికీ నటుడిగా తన ప్రస్థానం కొనసాగుతూనే ఉంది. ఇక దర్శకుడిగా అడపాదడపా సినిమాలు చేస్తున్నారాయన. ఇక చాలా మంది దర్శకుల మాదిరి ks ravikumar కుమార్తె కూడా సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్ గా ఉంటుంది. అంతేకాదు, హీరోయిన్లను మించిన అందంతో అందరినీ ఆకర్షిస్తుంది జస్వంతి. అటు స్టార్ డైరెక్టర్ శంకర్ కూతురు కూడా హీరోయిన్ గా పలు సినిమాల్లో నటించి మెప్పించింది. ఇటు హీరో అర్జున్ కుమార్తె ఐశ్వర్య కూడా హీరోయిన్ గా తన అదృష్టాన్ని పరీక్షించుకుంది. ఇలా రవికుమార్ కూతురు కూడా హీరోయిన్ గా ఎంటర్ అవుతుందని కోలీవుడ్ లో టాక్ వినిపిస్తోంది. సినిమా రంగంలో దర్శకుడిగా, నిర్మాతగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మంచి పాపులారిటీని తెచ్చుకున్న రవికుమార్ పర్సనల్ విషయాల గురించి పెద్దగా బయట ఎవరికీ తెలీదు. వాళ్ళ ఫ్యామిలీ కూడా బయట ఎక్కువగా కనిపించదు. దర్శకుడిగా సినిమాలు తగ్గినా నటుడిగా రాణిస్తున్నాడు రవికుమార్. తమిళంలో బిజియెస్ట్ యాక్టర్ గా మారిపోయాడాయన. ఈ ఏడాది ఇప్పటికే అరడజన్ సినిమాలు లైన్ లో ఉన్నాయి. మీరు ఈ ఫోటోలో చూస్తున్న అమ్మాయి ఎవరో తెలుసా? హీరోయిన్ లా ఎంత అందంగా ఉందో. కొత్తగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిందని అనుకుంటున్నారా? ఈమె ఎవరో కాదు, సౌత్ లో సూపర్ హిట్ సినిమాలను అందించిన స్టార్ డైరెక్టర్ కూతురు. అవును, ఇంతకీ ఆ దర్శకుడు ఎవరనేది ఇప్పుడు చూద్దాం. గమనిస్తున్నారో లేదో కానీ ఈ మధ్య స్టార్ డైరెక్టర్ల కూతుర్లు హీరోయిన్లను మించిన అందంతో మోడల్స్ లా మారిపోయి సోషల్ మీడియాలో రచ్చ చేస్తున్నారు. మరికొంతమంది అయితే హీరోయిన్లుగా ఎంట్రీ ఇస్తున్నారు. తాజాగా సౌత్ డైరెక్టర్ కూతురు నెట్టింట తెగ సందడి చేస్తోంది. ఆమె పేరు జశ్వంతి. ఆమె ఏ దర్శకుడి కూతురో తెలుసా? అతను మరెవరో కాదు, తెలుగు, తమిళ భాషల్లో సూపర్ హిట్ సినిమాలను అందించిన ks ravi kumar గారాల కూతురు జశ్వంతి. అవును, రవికుమార్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన రెండు భాషల్లోనూ సూపర్ హిట్ సినిమాలు మాత్రమే కాదు, బ్లాక్ బస్టర్ హిట్లని ఇచ్చారు. తమిళ, తెలుగు భాషల్లో రజనీకాంత్ నుంచి వచ్చిన ముత్తు, నరసింహ సినిమాలు ks ravikumar డైరెక్ట్ చేసినవి. అంతేకాదు, కమల్ హాసన్ తో దశావతారం సినిమాను కూడా అద్భుతంగా డైరెక్ట్ చేశారు రవికుమార్. ఇక తెలుగులో కూడా ఆయన హిట్ సినిమాలను చేశారు. చిరంజీవి డబల్ యాక్షన్ సినిమా స్నేహం కోసం, బావ నచ్చాడు, జైసింహ ఇలా తెలుగులో కూడా చాలా అద్భుతమైన సినిమాలను అందించాడు ks ravikumar. దర్శకుడిగా మాత్రమే కాదు, నిర్మాతగా, రచయితగా, నటుడిగా కూడా ఇండస్ట్రీలో మల్టీ టాలెంటెడ్ చూపించారాయన. ఇప్పటికీ నటుడిగా తన ప్రస్థానం కొనసాగుతూనే ఉంది. ఇక దర్శకుడిగా అడపాదడపా సినిమాలు చేస్తున్నారాయన. ఇక చాలా మంది దర్శకుల మాదిరి ks ravikumar కుమార్తె కూడా సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్ గా ఉంటుంది. అంతేకాదు, హీరోయిన్లను మించిన అందంతో అందరినీ ఆకర్షిస్తుంది జస్వంతి. అటు స్టార్ డైరెక్టర్ శంకర్ కూతురు కూడా హీరోయిన్ గా పలు సినిమాల్లో నటించి మెప్పించింది. ఇటు హీరో అర్జున్ కుమార్తె ఐశ్వర్య కూడా హీరోయిన్ గా తన అదృష్టాన్ని పరీక్షించుకుంది. ఇలా రవికుమార్ కూతురు కూడా హీరోయిన్ గా ఎంటర్ అవుతుందని కోలీవుడ్ లో టాక్ వినిపిస్తోంది. సినిమా రంగంలో దర్శకుడిగా, నిర్మాతగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మంచి పాపులారిటీని తెచ్చుకున్న రవికుమార్ పర్సనల్ విషయాల గురించి పెద్దగా బయట ఎవరికీ తెలీదు. వాళ్ళ ఫ్యామిలీ కూడా బయట ఎక్కువగా కనిపించదు. దర్శకుడిగా సినిమాలు తగ్గినా నటుడిగా రాణిస్తున్నాడు రవికుమార్. తమిళంలో బిజియెస్ట్ యాక్టర్ గా మారిపోయాడాయన. ఈ ఏడాది ఇప్పటికే అరడజన్ సినిమాలు లైన్లో ఉన్నాయి.